మునిగణమండిత మోక్షప్రదాయిని మంజుళ భాషిణి వేదనుతే.
హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ కూడా ఈ దసరా నవరాత్రుల్ని చాలా చక్కగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామండి ప్రతిరోజు కూడా. ఇంకా మా పందిట్లో మొన్న శనివారం సాయంత్రం కుంకుమ పూజలు జరిగాయి. ఆ రోజు వ్లాగే ఇది. నేనైతే ఆ రోజు కుంకుమ పూజకి సంబంధించిన ఐటమ్స్ ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా మా ఫ్రెండ్ కూర్చుంటుందని చెప్పేసి దాంతోపాటు కలిసి కూర్చున్నాను అనమాట. తినేనండి, పేరు అంబిక, మా పక్కనే ఉంటారు. ఇంకా మా కాలనీలో ఇలాంటి కార్యక్రమాలు ఏమొచ్చినా సరే మేమందరం కూడా చాలా చక్కగా సరదాగా ఉంటాము. ఇంకా ఆ రోజు పీటల మీద వచ్చేసి మా అరుణ ఆంటీ వాళ్ళ పిల్లలు కూర్చున్నారు. ఈ ఆంటీ వాళ్ళు కూడా మా కాలనీలోనే ఉంటారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ మమ సర్వకార్యేషు సర్వదా. చాంద్రబాయ సుసర్వే నమ వినాయకుడి దగ్గర వేసి నమస్కారం పూజా ద్రవ్యాలు హారతి జై బలో గణేష్ మహారాజ్ కి. అక్షింతలు పూలు వేణమ్మ. ఏకదంతాయ విద్మహే ప్రదక్షిణ పాపోహం వార్మహం నమః. ఓం లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మాక్షి నమః, పద్మసుందరీ నమః, పద్మఫాలాధన్యే నమః, ఓం పద్మగంధే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాముఖే నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యే నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదిన్యే నమః, ఓం పుష్ట్యే నమః, ఓం దారిద్ర్యాయ నమః, ఓం ప్రధానాయ నమః, ఓం ప్రాణశక్తి నమః, ఓం బ్రహ్మాణి నమః, ఓం భాగ్యలక్ష్మీ నమః, ఓం భూదేవి నమః, ఓం బహురూపాయ నమః, సీతాయ నమః, సూక్ష్మాయ నమః, సర్వసంపన్నాయ నమః, హంసిన్యే నమః, హర్షప్రదాయ నమః, హంస మహారూపాయ నమః, శ్రీకరే నమః, శ్రేషే నమః, శ్రుతే నమః, ఓం మృగేంద్రసేనాయ నమః, ఓం ఉత్కలే నమః, కాశ్మీరపురవాసినే నమః, కాదంబరీ నమః, పరమభాయ నమః, ఓం కుచమండలమండితాయ నమః, ఓం కౌశిక్యే నమః, ఓం కృతమాలాయ నమః, ఓం కౌశామ్యే నమః, ఓం ఘోషవర్ధినే నమః, ఓం గణధరాయ నమః, ఓం గణే నమః, ఓం గస్తాయ నమః, ఓం గీతాయ నమః, ఓం గీతప్రియాయ నమః, ఓం గీత్యే నమః, ఓం గాయత్రీ నమః, ఓం గౌతమ్యే నమః, ఓం చిత్రావరణాయ నమః, చారుర్మదన్యే నమః, చండాయ నమః, చండాహంత్రే నమః, చండికాయ నమః, ఓం గండకే నమః, ఓం గోమత్యే నమః, ఓం గాధాయ నమః, ఓం తమోహంత్రే నమః, ఓం దిశకృతే నమః, ఓం దివసన్యే నమః, ఓం జాతపత్రాయ నమః, ఓం జగత్నే నమః, ఓం జంగమాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం షణ్ముఖాయ నమః, ఓం జగద్విద్యే నమః, ఓం జగజ్జీవాయ నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం ధర్మిష్టాయ నమః, ఓం ధర్మఫలదాయ నమః, ఓం జ్ఞానగమ్యాయ నమః, ఓం ధారణాయ నమః, ఓం ధరణ్యే నమః, ఓం ధమలాయ నమః, ఓం ధర్మరాధారాయ నమః, ఓం ధర్మాధారాయ నమః, ఓం ధనాయ నమః, ఓం ధారాయ నమః, ఓం ధనుర్ధర్యే నమః, ఓం ఆభాసాయ నమః, ఓం ఆసాయ నమః, ఓం రతారంగాయ నమః, ఓం నరకాగ్నే నమః, ఓం నిత్యే నమః, ఓం నాగవాసాయ నమః, ఓం నిత్యాయ నమః, సర్వధన్యే నమః, అతివృతాయ నమః, అతిమహ్యే నమః, వ్యాయ నమః, వీరమంజరే నమః, పాతాళవాసిన్యే నమః, ఊర్మే నమః, ఓం పాంచాలీ నమః, ఓం ప్రాణినాం.
నమః. ఓం పరాశక్తి నమః. ఓం బలిమాత్రే నమః. ఓం బృహద్ధామ్నే నమః. ఓం మాధవాయ
ఇంకా ఆ రోజు ప్రసాదాలు వచ్చేసి పులిహార, శనగలు, చలిమిడి, కేసరి.
ధూపదీపానంతరం నైవేద్యాది అమ్మవారికి హారతమ్మ. జై శ్రీ మహాలక్ష్మీ మాతాకి జై, శ్రీ కనకదుర్గా మాతాకి జై, శ్రీ మహారాజ్ఞికి. చుక్క నీళ్ళు వదిలిపెట్టి కళ్ళకద్దుకోనమ్మా. హర పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. హారతద్గుణమ్మ. అందరూ కూడా అక్షింతలు పూలు పట్టుకొని లేచి నిలబడండి. అందరూ కూడా మీరు పూజ చేసిన స్థలానికి ఒక అడుగు వెనక్కి జరిగి నిలబడండి అమ్మా. చీర కొంగులో, బయట కొంగులో, చున్నీలో జాగ్రత్త దగ్గర పట్టుకొని నిదానంగా నిల్చోండి. ఆ కొద్దిగా వెనక్కి జరగండి. ఏతత్ఫలం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి దేవతార్పణ వస్తు. దండం పెట్టుకోండి అమ్మవారికి మంచిగా లక్ష్మీ కటాక్షం కలగాలి. మీకు ఏదైతే లోటు ఉందో, ఇల్లు లేని వారికి ఇల్లు, ధనం లేని వారికి ధనం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, సంతానం లేని వారికి సంతానం, ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయి. వాటన్నిటికి కూడా లక్ష్మి యొక్క అనుగ్రహం కలిగితే అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మంచిగా నమస్కారం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం కలిగితేనే మనకు అన్ని విధాలుగా కూడా సకల ఐశ్వర్యాలు, సకల సంపదలు, సకల భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి. మంచిగా నమస్కారం చేసుకోండి అమ్మవారికి.
ఇంకా ఈ కుంకుమ పూజలు అయితే చాలా చక్కగా బ్రహ్మాండంగా జరిగాయి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత తెలుసు కదండి కుంకుమ పూజ అంటే ఏంటి, అందరికీ కూడా బొట్టు ఇవ్వాలి కదా. అందరం కూడా చక్కగా ఒకరికొకరు బొట్లు పెట్టుకున్నాము. మీకు ఇందాక చెప్పాను కదా, మా కాలనీలో ఇలాంటి కార్యక్రమాలు ఏం జరిగినా సరే మా కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా చాలా చక్కగా సరదాగా పాల్గొంటారు అని. వాళ్ళందరినీ కూడా మీకు ఒక వీడియోలో అయితే పరిచయం చేస్తానండి. ఎందుకంటే నేను వీడియో తీసేటప్పుడు ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఉండరు. అందుకని చెప్పేసి అందరినీ కూడా నిమజ్జనం వీడియోలో మీ అందరికీ పరిచయం చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.